నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం తొలి తిరుపతి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ శృంగార వల్లభ స్వామి వారి దేవస్థానంలో ప్రతి శనివారం అన్నసంతర్పణ కార్యక్రమం కూడా కొనసాగిస్తూ ఉంటారు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే దసరా సందర్భంగా ఎంతో దూరం నుంచి కాలినడకన వచ్చిన భవానీ దీక్ష భక్తులకు కనీస వసతులు కల్పించట్లేదంటూ, అదేవిధంగా అన్నసంతర్పణ కార్యక్రమంలో ప్రత్యేకంగా భోజన ఏర్పాట్లు చేయాలని డిమాండ్ చేస్తూ కొందరు భవానీలు తొలి తిరుపతి గ్రామం శృంగార వల్లభ స్వామివారి దేవస్థానంలోనే వారి గోడును విన్నవించుకుంటున్నారు.
ఎన్ఎస్టీవీ, నేను మీ శివ. అలాగే కాకినాడ జిల్లా ఎంతో దివిలి గ్రామంలో ఆ తొలి తిరుపతి గ్రామంలో అయితే ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వద్ద అయితే ఇప్పుడు మనం ఉండడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇంచుమించు ప్రతి దేవాలయంలో కూడా ప్రతి సంవత్సరం కూడా భవానీలకి ఎంతో ప్రత్యేకమైన రోజుగా ఇక్కడ పిలవడం జరుగుతుంది. అయితే ఈ యొక్క భవానీ దీక్షలో భవానీలకి ప్రత్యేక స్థలం కేటాయించకపోవడం, భోజన సౌకర్యం లేకపోవడం చాలా బాధాకరం. దానికి సంబంధించి ఎంతోమంది భవానీలు కూడా కాలినడకన వచ్చి అదే కాలినడకనే వెనక్కి వెళ్ళే సిచ్యువేషన్ కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ మనం పక్కనున్న భవానీలు కూడా అడగచ్చు. అయితే భవానీ ఒకసారి
పిల్లపల్లి మండలం భూపతిపట్నం భవాని.
అలా కాలినడకన ఇక్కడ దాకా వచ్చి అయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ దేవాలయంలో ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి మీకు?
ఇక్కడ దాకా నడుచుకుంటూ
ఎటువంటి సౌకర్యాలు లేవు.
ఏముండదు భవాని ఇక్కడ.
ఏమి లేవు తాళం నీళ్ళు ఏమి లేవు.
భోజనం
భయపెట్టి చెప్పండి.
భోజనం కూడా ఇక్కడ అందరితో పాటు తిని తప్ప మనకి ప్రత్యేకంగా లేదు భవాని ఇక్కడ.
అలాగే చూసారు కదండి, అంటే ప్రతి ఒక్క భవానీకి కూడా 21 రోజు ఏం చేస్తారు,
అందరూ కలిపి భవాని.
ఎక్కడైనా భవానీలు ప్రత్యేకంగా ఉంటుంది
మాల వేస్తారు.
ఎక్కడ చూసినా ఇంతే,
భవాని పంచ.
అలాగే 41 రోజు మాల వేస్తారు.
ఎక్కడ చూసినా
ఏ దేవాలయంకి వెళ్ళా, ఏ గుడికి వెళ్ళా మా ప్రత్యేకంగా ఉంటుంది భవానీలకి.
అలాగే ఈ యొక్క దీక్ష ఏదైతే ఉన్నదో ఇంటి దగ్గర నుంచి కూడా ఈ దీక్ష ఎటువంటి భంగం కలగకుండా కూడా నియమ నిబంధనలు పాటించుకుంటూ ప్రతి ఒక్క దేవాలయానికి వెళ్ళి దర్శనం కూడా చేసుకోవడం జరుగుతుంది.
ఎక్కడి నుంచో నడుచుకుంటూ వచ్చాం భవాని, పదార్థం తిందామని.
అయితే ఇందులో భాగంగా ఈ రోజుని తొలి తిరుపతి కూడా వచ్చిన భవానీలు కూడా ఈ యొక్క దేవస్థానంలో చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి అయితే భవానీలు చెప్పడం జరుగుతుంది.
నుంచి ఇక్కడికి వచ్చాం కదా, పదార్థం తిందామని వచ్చాము.
అయితే ఈ యొక్క దేవస్థానం అధికారులు వెంటనే దీని మీద తగు చర్యలు తీసుకుని ఇక్కడ సపరేట్గా ఏదైతే అన్నదాన కార్యక్రమం ఉన్నదో భవానీలకు సపరేట్గా చేయాలని చెప్పేసి అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రతి భవానీలు కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఇటువంటి మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి ఎన్ఎస్టీవీ. కాకినాడ జిల్లా నుంచి మీ శివ.
జై భవానీ, జై భవానీ.